హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఫిబ్రవరి 26వ తేదీన mahashivaratri రాబోతుంది. ఈరోజే శివుడు లింగ రూపంలో ఉద్భవించాడని, ఈరోజు శివపార్వతుల కళ్యాణం జరిగిందని puranalu చెప్తూ ఉన్నాయి. ఈ mahashivaratri రోజు స్త్రీలు మర్చిపోకుండా ఈ రంగు చీర కట్టుకుంటే చాలు, పరమశివుడి అనుగ్రహం లభిస్తుంది. మీకు ఉన్న సమస్యలు అన్నీ ఆ ఈశ్వరుడే తొలగిస్తాడు. మీరు పట్టిందల్లా బంగారంలాగా ఉంటుంది, కుబేరులుగా మారిపోతారు. అంతేకాదు, ఈ శివరాత్రి రోజు ఈ రంగు చీర కట్టుకోవటం వలన శివపార్వతుల అనుగ్రహం కలుగుతుంది. ఈశ్వరుడి ఐశ్వర్యాన్ని కురిపిస్తాడు. సుమంగళి యోగం కలుగుతుంది. మీ భర్తకు ఎంతో మేలు జరుగుతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి ఇంతకీ mahashivaratri రోజు ఏ రంగు చీర కట్టుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. సంపంగి పువ్వు అనేది శివ పూజకు ఎందుకు పనికిరాదు మన పెద్దలు చెప్తూ ఉంటారు. మరి సంపంగి పువ్వు శివ పూజకు ఎందుకు పనికిరాదో తెలిపే ఒక పురాణ గాథ ఒకటి ఉంది. అది ఇప్పుడు మనం విందాం. దక్షిణ దేశంలో గోవర్ధనం అనే ఒక క్షేత్రం ఉన్నది. దానినే ఓ భూ కైలాసం అని కూడా అంటారు. నారద మునియందుడు ఒకసారి గోవర్ధనముకు వెళ్ళే దారిలో ఒక సంపంగి చెట్టు సేకరించి తిరిగి వెళ్తూ ఉన్న బ్రాహ్మణుడు ఆ చెట్టు దగ్గర కనిపించాడు. నారదుడు దగ్గరకు వెళ్ళి ఇక్కడ ఏం చూస్తూ ఉన్నావు అని అడిగాడు. ఏమీ లేదు అంటూ వెళ్ళిపోయాడు ఆ బ్రాహ్మణుడు. సంపంగి చెట్టుతో, ఓ వృక్షమా, ఆ బ్రాహ్మణుడు ఎవరు అని అడిగి ఎందుకు వచ్చాడు అని ఇక్కడికి వెళ్తున్నారు అని అడిగాడు. అంతకు ముందే నారదుడు తనను గురించి ఏమైనా అడిగితే తెలియదు అని చెప్పమని బ్రాహ్మణుడు సంపంగి చెట్టుతో చెప్పాడు. అందుచేత సంపంగి చెట్టు నాకు తెలియదు అంది. నారదుడు ఊరుకోలేదు. మళ్ళీ తిరిగి మహా వృక్షమును దగ్గరకు వెళ్ళాడు. అక్కడ 108 సంపంగి పూలతో స్వామి అర్చించబడి ఉన్నాడు. ఎందుకు ఈ బ్రాహ్మణుడు ధ్యానం చేస్తూ ఉన్నాడు? నారద ఆ బ్రాహ్మణుణ్ణి పిలిచి ఆ పువ్వుతో స్వామిని ఎవరు అర్చించారు అని అడిగాడు నారదుడు. మహర్షి, ఆ పూజను ఒక దుష్ట బ్రాహ్మణుడు శివుడికి అర్పిస్తున్నాడు. సంపంగి పూలతో శివుడి అర్పించకుందుకు ఫలితం ఈ దేశపు రాజు అతనికి దాసుడైనాడు. ఆ బ్రాహ్మణుడు విశేష ద్రవ్యాన్ని ఆ ప్రజలు పీడిస్తూ ఉన్నారు అని చెప్పాడు. అప్పుడు నారదుడు మహాబలీశ్వరుడితో, ఓ దేవరా, కపట బ్రాహ్మణుడిని నీవు కరుణించావు, అందుకే అతను ఈ పనులు చేస్తూ ఉన్నాడు అని అన్నాడు. ఇంతలో ఓ మధ్య వయసు గల ఆలయంలోనికి వచ్చి, ప్రభువు శంకర పాహిమాం పాహిమాం అన్నది. నారదుడు ఆమెతో, నీవు ఎవరు, నీవు ఇక్కడ ఏం ఆపద ఏమిటి అని అన్నాడు. అప్పుడు ఆమె, నా యందు నా భర్తకు ప్రమాదం, ఒక కాలు పోయింది, అవిటివాడి అయ్యాడు. నాకు ఒక కుమార్తె ఉన్నది. కుమార్తెకు వివాహానికి రాజుగారి సాయం అర్పించాను. రాజుగారు కొంత నగదు ఇచ్చి ఆ ఆవును కూడా ఇచ్చారు. కానీ ఆ కపట బ్రాహ్మణుడు రాజుగారు ఇచ్చిన నగదు సగం తీసుకుని ఆవులో సగం కావాలి ఇవ్వమంటున్నాడు. ఏం చెయ్యాలో పాలుపోక ఆ మహాబలేశ్వరుణ్ణి శరణు వేడుతూ ఉన్నాను అని అన్నది. ఆ మాటలు విన్న నారదుడు ఈశ్వరుడితో, దేవా, ఇక నువ్వు ఉపేక్షించేందుకు ఈ దుష్టుణ్ణి శిక్షించు అని. దానిని ఈశ్వరుడు, నారద, నా భక్తులు ఎన్ని తప్పులు చేసినా నేను ఉపేక్షిస్తాను. అందుచేత నువ్వు ఆ సంగతి చూడు అన్నాడు నారదుడు. ఈశ్వరుని దగ్గరకు సేవకు తీసుకొని సంపంగి చెట్టు సంపంగిపోయి, ఓ నిజం చెప్పు, బ్రాహ్మణుడు ఎవరు, ఎందుకు నీ పూలు తీసుకొని వెళ్తున్నాడు అని అడిగాడు. మళ్ళీ నాకు తెలియదు అన్నది సంపంగి చెట్టు. అప్పుడు నారదుడు, ఓ సంపంగి చెట్టు, నీ పూలంటే శివుడికి చాలా మక్కువ, కానీ నువ్వు విషయం తెలిసి కూడా తెలియట్లేదని అబద్ధం చెప్తున్నావు. అందుచేత నీ పువ్వులు శివపూజకు ఇంక నుండి పనికిరావు అని శాపం పెట్టాడు. ఆ బ్రాహ్మణుడు ఆ చెట్టు దగ్గరకు వచ్చాడు. నారదుడు ఆ కపట బ్రాహ్మణుడిని చూసి, దాంతో ప్రజలు కీడుకు ఉన్నావు, నువ్వు శిక్షించరాదు, నువ్వు రాక్షసుడిలాగా శిక్షించు అని అన్నాడు. ఆ బ్రాహ్మణుడు మహర్షి కాళ్ళ వేళ్ళ పడి బ్రతిమిలాడాడు. అప్పుడు నారదుడు కరుణించి, నువ్వు విరాధుడు అనే ఒక రాక్షసుడిలాగా పుట్టి త్రేతాయుగంలో శ్రీరాముడు నిన్ను సంహరించగానే నీకు శాప విమోచనం కలుగుతుంది అన్నాడు. ఆ రకంగా సంపంగి పువ్వు పూజకు పనికి రాకుండా పోయింది. ఇక వీడియోలోకి వస్తే, ఈ సంవత్సరం శివరాత్రి రోజున ఆడవారు పసుపు లేదా ఆకుపచ్చ రంగులో ఉండే చీర కట్టుకొని పూజ చేయవలసింది. దేవాలయాలకు వెళ్ళిన పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహం కలుగుతుంది. శివరాత్రి రోజు ఈ రంగులో ఉండే చీర కట్టుకుంటే సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. పరమేశ్వరుడి అనుగ్రహం కూడా లభిస్తుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, భోగభాగ్యాలు సిద్ధిస్తాయి, దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. భర్తకు కూడా చాలా మంచి జరుగుతుంది. ఈ చీర అనే కాదు, డ్రెస్సులు వేసుకునే వారు కూడా ఈ రంగులో ఉండే దుస్తువులు వేసుకోండి. ఆడవారే కాదు, మగవారు కూడా, పెద్దలు ఇలా అందరూ కూడా ఈ రంగులో ఉండే దుస్తువులు ధరించాలి. కనుక మహాశివరాత్రి రోజు చక్కగా నిద్ర లేచి స్నానం చేసుకొని మరియు పసుపు మరియు గ్రీన్ కలర్లో ఉండే దుస్తువులు ధరించండి. గ్రీన్ అండ్ ఈ రెండు రంగులో కలర్లో ఉండే దుస్తువులు ధరించండి కూడా. శివపార్వతులను అనుగ్రహం లభిస్తుంది. ఈ కలర్లో ఉండే దుస్తువులు ధరించడం వలన శ్రేయస్కరం అని జ్యోతిష్య శాస్త్రులు కూడా చెప్తూ ఉన్నారు. కనుక స్త్రీలు శివరాత్రి రోజు ఎల్లో అండ్ గ్రీన్ కలర్లో ఉండే దుస్తువులను ధరించండి. శివానుగ్రహం కలుగుతుంది. ఇంట్లో ఐశ్వర్య వర్షం కురుస్తుంది. దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది.
భర్తకు మంచి జరుగుతుంది. ఈరోజు ఎట్టి పరిస్థితులు కానీ ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా బ్లూ కలర్లో ఉండే దుస్తులు ధరించవద్దు. లేనిపోని కష్టాలు వస్తాయి కనుక శివరాత్రి రోజు కష్టాలు వస్తాయి కనుక శివరాత్రి రోజు మీరు మీ ఇంట్లో వారందరూ కూడా పసుపు లేదా ఆకుపచ్చ రంగులో ఉండే దుస్తులు ధరించండి. కుటుంబం అంతా కూడా కలిసి శివగుడికి వెళ్ళండి. శివ పార్వతులను భక్తి శ్రద్ధలతో పూజించండి. శివరాత్రికి ఈ రంగులో ఉండే దుస్తులను వేసుకోండి. తప్పకుండా శివపార్వతుల అనుగ్రహం కలుగుతుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. కాబట్టి శివరాత్రి రోజు అందరూ కూడా ఈ రంగులో ఉండే దుస్తులను ధరించి శివుడి ఆశీర్వాదం పొందండి. శివపార్వతుల అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలను పొందండి. శివరాత్రి రోజు ఆడవారు ఈ రంగులో ఉండే గాజులు ధరించి పూజలు చేస్తే శివపార్వతుల అనుగ్రహం మీకు కలుగుతుంది. ఆడవారు ఈ శివరాత్రి రోజు శివలింగానికి లేదా ఇంటిలో ఉండే శివ పటాలకు పూజ చేసేటప్పుడు ఈ రంగులో ఉండే గాజులను ధరించండి. ఈ రంగులో ఉండే గాజులను ధరిస్తే పూజ చేసిన వారికి శివపార్వతుల సకల సంపదలు ఇస్తారు. అంతేకాదు మీ ఇంట్లో ఆనందం, ఐశ్వర్యం వెల్లివిరుస్తాయి. పేదరికాన్ని ఆడవారు కూడా ఈరోజు ఉండే ఆకుపచ్చ రంగులో ఉండే గాజులను వేసుకోండి. ఆరెంజ్ కలర్లో ఉండే గాజులు వేసుకోరని పండితులు చెప్తూ ఉన్నారు. ఈ రెండు రంగులో ఏ రంగు గాజులు అయినా సరే ధరించిన శివపార్వతుల అనుగ్రహం లభిస్తుంది. మీ జీవితంలో మరియు కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుంది. పెళ్ళైన వారు అనే కాదు, పెళ్లి కాని వారు కూడా, ఆడవాళ్ళు, పిల్లలు అందరూ కూడా ఈ రంగులో ఉండే గాజులు ధరిస్తే మంచి జరుగుతుంది. శివపార్వతుల అనుగ్రహం ఎప్పుడూ కూడా ఉంటుంది. చదువులో ఉత్తీర్ణత స్థాయికి ఉంటారు. ఈ రంగు గాజులు ధరించి శివుడి భక్తి శ్రద్ధలతో పూజిస్తే మీ మనసులోని కోరికలు నెరవేరుతాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.